హాయ్ అండి, అందరికీ నమస్కారం. గురువారం రోజు పసుపుతో ఎవరికీ తెలియకుండా ఇలా చేసి చూడండి చాలు, మీరు కోరుకున్న వ్యక్తులు మీ కాళ్ళ దగ్గరికి వస్తారు. తిరిగి ఉండదు. మీరు ఇష్టపడిన వ్యక్తులు మీ వెనకాల తిరుగుతారు. మీరు ప్రేమించిన వ్యక్తులు కావచ్చు, భార్యాభర్తలు కావచ్చు, మీరు కోరుకున్న వ్యక్తులు కావచ్చు. ఇలా మీరు ఎవరిని తలుచుకుంటే వారు మీ సొంతమవుతారు. ప్రేమించిన వ్యక్తులు మన సొంతం కావాలని, మన వైపు ఉండాలని అందరూ రకరకాల parihaaralu చేస్తారు. అవి సిద్ధించక చాలా బాధపడిపోతూ ఉంటారు. కొంతమంది భార్యాభర్తల మధ్య గొడవలు వస్తాయి, లేదా వేరే వారి మోజులో పడి భార్యను పట్టించుకోకుండా వదిలేస్తారు. ప్రేమికుల మధ్య కూడా మూడవ మనిషి దూరి గొడవలు రావడం, ప్రేమికుల మధ్య విభేదాలు రావడం జరుగుతూ ఉంటాయి. ఇలా మీరు కోరుకున్న వ్యక్తులు మీకు దూరమైనప్పుడు వారిని మీ వశం చేసుకోవాలి అని అనుకుంటే, వారు మీ మాట వినేలాగా చేసుకోవాలి అని అనుకుంటే తప్పక పసుపుతో ఈ వశీకరణం చేసుకోవాలి. పసుపును శుభానికి అశుభానికి కూడా వాడుతారు. భారతీయ సాంప్రదాయానికి ఎనలేని సత్సంబంధం ఉంది. శుభ సూచకంగా పసుపును చూస్తారు, అలాగే భావిస్తారు. మన తెలుగు వాళ్ళు గుమ్మానికి పసుపు రాస్తారు, కాళ్లకు పసుపు రాస్తారు, ముఖానికి కూడా పసుపు దట్టిస్తారు. అంతెందుకు, ఏ కూర వండినా ఏ కూర చేసినా చిటికెడు పసుపు ఖచ్చితంగా వేయకుండా ఉండరు. వశీకరణలో కూడా పసుపును విపరీతంగా వాడుతారు. మరి ఇంతకీ పసుపుతో ఎలా వశీకరణం చేసుకోవాలి, మనకు నచ్చిన వ్యక్తిని మన మాట వినేలాగా ఎలా చేసుకోవాలి అనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి. అంతకన్నా ముందు గురువు అయిన కచుడి కథనం విందాం. క్షీరసాగర మదనముకు పూర్వం జరిగిన కథ. దేవదానవులకు అమృత కలశం ఇంకా లభించలేదు. దేవదానవ యుద్ధాలు అతి భయంకరంగా జరిగేవి. ఇరు పక్షాలలో ఎందరో సైనికులు అసువులు బాసేవారు. ఇలా ఉండగా రాక్షసుల గురువైన శుక్రాచార్యుడు తీవ్రత చేసి తీవ్ర తపము చేసి మృత సంజీవని విద్యను సంపాదించాడు. ఇంకేమున్నది, యుద్ధంలో చచ్చిన రాక్షసులను సంజీవని విద్య ద్వారా బ్రతికించేవాడు శుక్రుడు. వాళ్ళు మళ్ళీ దేవతలపై పడి పోరు సాగించేవారు. దేవతలు ఎంత బలవంతులైనా ఇలా జరిగేసరికి వారి శక్తి క్షీణించక సాగినది. మంచికి అపజయం కలుగుట చూడలేని దేవత గురువు బృహస్పతిల వారు తన కుమారుడైన కచుడిని పిలిచి శుక్రుడికి శిష్యుడవై మృత సంజీవని విద్యను అభ్యసించి రమ్మని ఆదేశించాడు.
అపభీతి లేని రాక్షసులతో వ్యవహారము. తన కుమారుని ప్రాణాలకే అపాయమని తెలిసినా కూడా ధర్మ సంస్థాపనార్థం తన కుమారుడిని ఆ అసాధ్య కార్యము నిర్వర్తించుకురమ్మని పంపించినాడు. బృహస్పతి బృహస్పతి పిత్ర ఆజ్ఞాపాలకుడైన కచుడు వెంటనే శుక్రాచార్యుని వద్దకు వెళ్ళి సాష్టాంగ ప్రమాణము చేసి, శ్రీ గురుభ్యో నమః స్వామి, నేను అంగీరస గోత్రజాతకుడను, గురువులైన బృహస్పతిల వారి తనయుడను, నన్ను కచుడని పిలుస్తారు, విద్యార్థిని వద్దకు వచ్చాను అని ప్రార్థించాడు. ఖచ్చితంగా కచుడిని వినయానికి సంతోషించి శుక్రుడు, నాయన, వినయ విధేయతలే విద్యార్థులకు ప్రథమ సోపానాలు, శిష్యుడుగా స్వీకరించుట నాకు ఆనందదాయకము అని ఆశీర్వదించి తన శిష్య బృందంలో చేర్చుకున్నాడు. కచులుడు రోజు సూర్యోదయానికి పూర్వమే లేచి కాలకృత్య తీర్చుకొని చన్నీటి స్నానం చేసి స్నానాది క్రియలు నిర్వహించి సంధ్యావందనాది కార్యక్రమాలు యథావిధిగా చేసేవాడు. తీవ్రమైన బ్రహ్మచర్య నిష్టను అవలంబిస్తూ ఎంతో ప్రీతితో గురుసేవ చేసేవాడు. భక్తి ఏకాగ్రతలతో వేద శాస్త్రాలను అభ్యసించేవాడు. శుక్రాచార్యుని ఎవరి త్రిలోక సౌందర్యవతి అయిన దేవయాని అను పేరుగల కుమార్తె ఉండేది. ఆమె సౌందర్యం అద్వితీయం. పైగా ఆమె కచునిపై మనసు పడింది. కానీ కఠోర బ్రహ్మచర్య వ్రతుడైన కచుడు ఆమెను సరిగ్గా చూడను కూడా లేదు. కచుడు గురుపుత్రి అయిన దేవయానిని సోదరిగా భావించేవాడు. వినయం, సంస్కారం, విద్యలపైనున్న కుతూహలం అతనిని శుక్రునికి ఎంతో ప్రియునిగా చేసినాయి. కచుడి మంచితనం చూసి అసూయతో మిగతా రాక్షసుల శిష్యులందరూ కూడా సమావేశమై ఇలా అనుకున్నారు: వీడు మన శత్రువుల పక్షము, వీడికి మృత సంజీవని విద్య లభిస్తే అది మనకు అపాయకరం, కనుక వీడిని చంపి పారేద్దాం అనుకున్నారు. ఒకరోజు శుక్రుడి గోవులను కాచి అడవి నుంచి ఇంటికి తిరిగి వస్తున్నాక చూసి కచుడిని నిర్దాక్షిణ్యంగా చంపేశారు ఆ రాక్షసులు. కచుడు రావటం ఆలస్యమైందని చింతించి దేవయాని తండ్రితో, నాన్న, ఎంత అవసరం వచ్చినా కనీసం సాయంకాలం సంధ్యావందన సమయానికైనా సరే ఆశ్రమానికి తిరిగి వచ్చేవాడు కచుడు. కానీ ఇవాళ ఇంత పొద్దెక్కినా ఇంతవరకు రాలేదు. దయచేసి మీ దివ్య దృష్టితో కచుడిని జాడ తెలుసుకోండి అని ప్రార్థించింది. శుక్రుడు దివ్య దృష్టితో జరిగిందంతా కూడా తెలుసుకున్నాడు. వెంటనే తన మృత సంజీవని విద్యతో కచుడిని బ్రతికించాడు. ఈర్ష్యాగ్నిచే రగులుతున్న రాక్షసులకు ఈ విషయం తెలిసినది. మరునాడు మళ్ళీ కచుణ్ణి సంహరించి దేహాన్ని మరునాడు మళ్ళీ కచుణ్ణి సంహరించి కాల్చి బూడిద చేసి దాన్ని మదిరలో కలిపి వినయంగా శుక్రునికి ఇచ్చారు. శుక్రుడు ఆ మదిరను పానము చేసినాడు. కచుడు ఎంతకీ రాకపోయేసరికి దేవయాని మళ్ళీ తండ్రితో మొరపెట్టుకున్నది. ఇప్పుడు దివ్య దృష్టితో జరిగినది తెలుసుకుని ఎంతో బాధపడి, ఈ రాక్షసులు చాలా కిరాతకులు, తెలియకుండా నేనెంత తప్పు చేశాను. ఈ మదిర పానము చాలా ఘోరమైనది. దీని మత్తు ప్రభావము వలన నా విచేషణ వివేచన నశించినది అనుకొని ఇకపై ఎవరిచే ఇట్టి తప్పులు జరగకూడదని ఈ విధంగా కట్టడి చేసుకున్నాడు. అంత కొంచెమైనను మదిరాపానం చేయరాదు, అది మహాపాపము అని ధర్మ నియమం తెలియజెప్పి మళ్ళీ ఇలా అన్నాడు. కానీ తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పే కదా. నేను చేసిన తప్పును సరిదిద్దుకొనెదను. మృత సంజీవని విద్యను నా కడుపులో సూక్ష సూక్ష్మ రూపంలో ఉన్న కచునకు ఉపదేశిస్తాను. ఆపై అతనిని బ్రతికిస్తాను అని కచుడు నా ఉదరమును చీల్చుకువచ్చి మృతుడై నన్ను బ్రతికిస్తాడు అన్నాడు శుక్రుడు. అలాగే చేశాడు కచుడు. శుక్రుని గర్భం నుంచి బయటకు వచ్చి గురువు గారిని బ్రతికించినాడు. ప్రాణామము చేసి శుక్రుని వద్ద సెలవు తీసుకొని ఇంటికి బయలుదేరినాడు. అప్పుడు దేవయాని తన ప్రేమను వ్యక్తపరిచి తనను వివాహమాడమని నిర్బంధించింది. అంతటాక్షుడు, సోదరి, నీవు నా గురువు పుత్రికవు కావున నాకు చెల్లివి అవుతావు. నీకు ఇలాంటి అధర్మ కోరిక కలరాదు అని హితవు చెప్పాడు. నిరాకరించిన కచుడు నిరాకరించిన కచుడు క్రోధిత అయిన దేవయానిని ఇలా శపించినది. నన్ను హింసించిన ఫలముగా ఈ విద్య నీకు ఉపకరించదు పో అని శపించింది. దేవయాని అమాయకత్వాన్ని చూసి ఇలా సమాధానమిచ్చాడు కచుడు. చెల్లి విద్య ఎన్నడూ నిరుపయోగం కాదమ్మా. ఈ విద్య నాకు ఉపకరించకపోతేనేమి, అర్హులైన పరులకు నేర్పి వారికి ఉపయోగపడతాను. సమాజ శ్రేయస్సుకే నా విద్య ఉపకరించుట కన్నా నాకేమి కావాలి అని చెప్పి ఆనందముగా తిరిగి వెళ్ళిపోయాడు కచుడు. చాలా రకాల వశీకరణ పద్ధతులు ప్రచారంలో ఉన్నాయి. చాలామంది బయట స్వామీజీలకు డబ్బులు ఇచ్చి వశీకరణం చేయించుకుంటూ ఉంటారు. కానీ అలా బయట వారితో చేయించుకుంటే పూర్తి ఫలితం రాదు. ఎప్పుడైనా సరే మీ చేతితో మీరు చేసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ ఫలితాలు వస్తాయి. కాబట్టి మీరే మీ చేతులతో ఈ పసుపు వశీకరణాన్ని చేయండి. అసలు ఏం చేయాలి అంటే, గురువారం రోజు ఏదో ఒక సమయంలో ఎవరికీ తెలియకుండా రహస్యంగా చిటికెడు పసుపు తీసుకోండి. ఆ పసుపులో కొంచెం వాటరు కలిపి పేస్టులాగా చేయండి. తర్వాత ఆ పేస్టుతో ఒక తెల్ల కాగితం మీద ఆ పేస్టుతో ఎవరిని అయితే మాట వినాలి అనుకుంటున్నారో వారి పేరును రాయండి. లావణ్య, సాయి, కుమారి, రాజు, రఘు ఇలా మీరు ఎవరిని వశం చేసుకోవాలి అనుకుంటే వారి పేరును రాయండి. చేతితో రాయొచ్చు లేదా కర్ర పుల్లతో రాయొచ్చు.
ఎలా రాసినా పర్వాలేదు. తర్వాత ఈ పేరు రాసిన పేపర్ను మీ చేతిలో పట్టుకుని ఎవరికీ కనబడని చోట నిలబడి మీ మనసులో కోరికను చెప్పుకోండి. అంటే ఆ వ్యక్తి మీ మాట వినాలని, మీ వశం అవ్వాలని సంకల్పం చెప్పుకోండి. తర్వాత చిన్న ప్లేట్లో మీ అరచేతిలో పట్టుకొని ఆ ప్లేట్లో ఆ పేపర్ను పెట్టి కాల్చివేయండి. అంతే. ఇలా ఈ చిన్న ప్రక్రియ చేస్తే చాలు, మీరు కోరుకున్న వ్యక్తులు మీ వశం అయిపోతారు. మీ మధ్యన ఉండే మనస్పర్ధలు, గొడవలు క్లియర్ అయిపోతాయి. ఇక వారు మీకు కట్టుబడి ఉంటారు, మీ కాళ్ళ దగ్గర ఉంటారు. కనుక మీరు కూడా గురువారం రోజు ఈ పసుపు వశీకరణ చేసి కోరుకున్న వ్యక్తులను సొంతం చేసుకోండి. ప్రస్తుతం ఈ కలియుగంలో భూమిపై అధికారం చలాయిస్తున్నది కేవలం డబ్బు మాత్రమే. మరి ఆ ధనం మన దగ్గర ఉండి ధనవంతులుగా జీవించాలంటే సర్వ సంపదలకు ఆదిదేవత అయిన శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహం ఉండి తీరాల్సిందే. అందుకోసం గురువారం ఉదయం నిద్రలేచిన తర్వాత మీ వంటగదిలో ఒక పని చేస్తే చాలు, లక్ష్మీదేవి అనుగ్రహం మీకు పరిపూర్ణంగా లభిస్తుందని పెద్దలు అంటూ ఉంటారు. లక్ష్మీదేవి అనుగ్రహం లభించడమే కాదు, దారిద్ర్య బాధలన్నీ కూడా తొలగిపోతాయి. దారిద్ర బాధల నుండి విముక్తి పొందుతారు. కుటుంబంలో సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయి. పంచభూతాలతో నిండి ఉంది. నింగి, నేల, గాలి, నీరు, నిప్పు ఈ ప్రపంచ పంచభూతాలు ఒక్కటిగా కలిస్తేనే విశ్వం ఏర్పడుతుంది. అయితే ఈ పంచభూతాలతో ఒకటైన అగ్నిని మనం అగ్నిదేవుడిగా భావిస్తూ అగ్ని సహాయంతో మనం జీవించడానికి అవసరమయ్యే ఆహారాన్ని వండుకుంటూ ఉంటాం. అగ్ని అనేది ఎంతో పవిత్రమైనది. అగ్ని యొక్క పవిత్రతను నిరూపించుకోవడానికి జగన్మాత సీతాదేవి అగ్ని ప్రవేశం చేసి లోకానికి తన పవిత్రతను సాటి చెప్పింది. అంతటి పవిత్రమైన విషయంలో ఆడవారు కొన్ని పొరపాట్లు చేస్తున్నారు. అదే వారి దారిద్ర్యానికి కారణమవుతుంది. ముఖ్యంగా గురువారం ఉదయం నిద్రలేవగానే స్నానం చేయకుండా గ్యాస్ పొయ్యి వెలిగించడం మహాపాపం. పవిత్రతకు ప్రత్యక్ష దైవంగా పిలవబడే అగ్నిదేవుని అపవిత్రంగా ఉండి ముట్టించరాదు. స్నానం చేయకుండా, వంటగదిని శుభ్రం చేయకుండా ఎవరైతే గురువారం పూట పొయ్యిని వెలిగిస్తారో వారి ఇంట్లో లక్ష్మీదేవి అసలు అడుగు కూడా పెట్టదు. అగ్నిదేవుని ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది. కాబట్టి గురువారం ఈ ఒక్కరు కూడా గురువారం ఉదయాన్నే స్నానం చేసి లేదా బ్రష్ చేసి కాళ్ళు చేతులు ముఖం కడుక్కొని గ్యాస్ పొయ్యిని శుభ్రపరిచిన తర్వాత మాత్రమే స్టవ్ను వెలిగించండి. స్టవ్ను వెలిగించే ముందు అగ్నిదేవుణ్ణి మనసులో తలుచుకొని మొదటిగా స్టవ్పై పాలు పెట్టి కాచుకోవాలి. గురువారం రోజు ఏ ఇంట్లోని ఆడవారు వంటగది విషయంలో ఈ నియమాలను పాటిస్తారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది.
అగ్నిదేవుడు యొక్క అనుగ్రహం కూడా ఆ కుటుంబంపై ఎప్పుడూ ఉంటుంది. కనుక లక్ష్మీవారమైన గురువారం వంటగది విషయంలో ఈ నియమాలను పాటించి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందండి. ఈ వీడియో నచ్చితే జై శ్రీరామ్ అని చిన్న కామెంట్ చేయండి.
लेकिन खतरों से लड़कर ही खुलेगा समंदर का राज।
ఈ వీడియో పూర్తిగా చూసినందుకు మీకు ధన్యవాదాలు.
क्या लूफी बन पाएगा लुटेरों का सरदार?